Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
Big big breaking ఇది. Kukatpally Sahasra మర్డర్ జరిగి ఈ రోజుకి ఐదు రోజులు అవుతోంది. ఇంకా కూడా ఎవరు నిందితుడు అనేది తేల్చలేకపోయారు పోలీసులు అని గత ఐదు రోజులుగా అందరూ వేచి చూస్తున్నారు. అసలు ఈ ఇన్సిడెంట్లో ఏం జరుగుంటుంది, అంత చిన్న పాపను ఎవరు చంపుంటారు అనేది అతిపెద్ద బ్రేకింగ్గా మారినటువంటి సిచ్యువేషన్లో ఇప్పుడు వచ్చినటువంటి బ్రేకింగ్ కూడా అలాంటిదే అని చెప్పొచ్చు. కేవలం మైనర్ బాలుడు, పదవ తరగతి చదువుతున్నటువంటి బాలుడు, ఆయన పేరు వచ్చేసి సాయి, ఎనభై వేల రూపాయలు దొంగతనం చేయడానికి వాళ్ళ ఇంట్లోకి చొరబడి ఒక ప్లాన్ ప్రకారం ఆ ప్లాన్లో పూర్తిగా నేను ఏం చేయాలి, ఎట్లా ప్రొసీడ్ అవ్వాలి, ఎవరన్నా అడ్డొస్తే ఏం చేయాలి అని ఒక పేపర్ మీద ప్లాన్ రాసుకొని చేసినటువంటి మర్డర్. సో ఎంత దారుణంగా ఈ మర్డర్ చేశాడు అనేది ఆ పేపర్ చూసినటువంటి పోలీసులే షాక్ అయిన పరిస్థితి. ఎందుకంటే ఐదు రోజులు అవుతోంది, సీసీ కెమెరాలో ఎక్కడ కూడా ఏమీ రికార్డ్ కాలేదు, ఎవరు చంపుంటారు అని ఏకంగా పాపం వాళ్ళ పేరెంట్స్ మీదనే అనుమానం వ్యక్తం చేసిన సిచ్యువేషన్లో ఇప్పుడు ఏకంగా ఇంటి వెనకాల ఆల్మోస్ట్ వాళ్ళ ఇల్లు గోడ వీళ్ళ ఇల్లు గోడ ఆల్మోస్ట్ ఒక రకంగా ఆనుకొనే ఉంది అని చెప్పొచ్చు. కేవలం ఒక అడుగు వేస్తే ఆ లోపలికి జంప్ చేయొచ్చు. సో అదే చేశాడు ఈ సాయి అనే పదిదో తరగతి చదువుతున్నటువంటి బాలుడు. ఎనభై వేల రూపాయలు, మరి పదో తరగతి బాలుడికి ఎనభై వేల రూపాయలు ఏం అవసరం వచ్చాయి? ఇంత దారుణంగా మనుషుల్ని చంపాలన్న ఆలోచన ఆ బాలుడికి ఎట్లొచ్చింది? అసలు పేరెంట్స్ ఎవరు? ఈయనకి అంటే ఎట్లా ప్లాన్ చేసుకొని ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి అనేది కూడా ఆలోచించాడు అని అంటే అసలు ఆ మైండ్ సెట్ ఏంటి సాయిది అనేది కూడా ఇప్పుడు అతిపెద్ద చర్చ. పాపం ఆ బాలిక ఒకతే ఉంటుందని తెలుసు, ఆ ఇంట్లోకి చొరబడ్డ తర్వాత ఎంతో కొంత అమౌంట్ దొరుకుతుంది అని తెలుసు. అవన్నీ తెలుసుకున్న తర్వాతనే ఈ బాలుడు కేవలం వాళ్ళ ఇంటి గోడ నుంచి వీళ్ళ ఇంటి గోడ లోపలికి వెళ్ళడం, ఆ తర్వాత ఎట్లా లోపలికి ఎంటర్ కావాలి అనేది కూడా స్కెచ్ ప్రకారం రాసుకోవడం, ఆ తర్వాత సహస్ర లోపలికి ఎంటర్ అయిపోయిన తర్వాత సహస్ర కనిపించడంతో ఆ పాప మీద విచక్షణారహితంగా ఆ పాప మీద కూర్చొని ఫస్ట్ గొంతు నులిమాడు. తర్వాత చనిపోవట్లేదు ఆర్ ఇంకా కూడా కొట్టుకుంటుంది అన్న తర్వాత ఆయన వెంట కత్తి కూడా తెచ్చుకున్నాడు. ఆ కత్తితోని విచక్షణారహితంగా ఆ పాప మెడ మీద పన్నెండు సార్లు కట్ చేశాడు అని అంటే ఎంత క్రూరంగా వ్యవహరించాడు సాయి అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఆ తర్వాత కూడా ఇంకా ఆ పాప కదులుతుంది అని తెలుసుకున్నాడు కాబట్టి అగైన్ ఎక్కడ పడితే అక్కడ, అంటే ఆమె స్టమక్ మీద అనుకోండి, లేకపోతే ఆమె బాడీ ఎక్కడ కనిపిస్తే అక్కడ పొడి చేశాడు అంతే.
సో ఇంత క్రూరంగా ఒక పదో తరగతి బాలుడు, సాయి అనే పదో తరగతి బాలుడు సహస్ర అనే అమ్మాయిని ఇంత విచక్షణారహితంగా చంపాడు అని అంటే ఇక ఆలోచించుకోండి, అంటే వాళ్ళ పేరెంట్స్ పరిస్థితి ఏంది. ఇప్పుడు సహస్ర వాళ్ళ పేరెంట్స్ అయితే నరకం చూస్తున్నారు. ఎందుకంటే మా పిల్ల మీద అంతగానం ఎవరికి కక్ష ఉంది అని తలలు కొట్టుకున్నారు. పోలీసులు కూడా అసలు ఏమీ అర్థం కాని సిచ్యువేషన్ ఇది, దీన్ని ఎట్లా సాల్వ్ చేయాలి అనుకున్నప్పుడు యాక్చువల్లీ స్థానికులు ఎవరైతే ఉన్నారో, నేను మార్నింగ్ చేసిన వీడియోలో కూడా చెప్పాను, ఈ స్థానికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి కూడా ఇన్ఫర్మేషన్ పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకుంది. Because ఆ ఇంటి పరిసరాల్లో ఎక్కడ కూడా ఒక క్లూ లేదు. దీన్ని ఎట్లా ఛేదించాలి అనుకున్నప్పుడు పక్కన ఎదురుగా ఉన్నటువంటి ఇంటి వాళ్ళు కావచ్చు, ఎవరైనా అనుమానాస్పదంగా కనిపించారా, అది ఏ ఏజ్ గ్రూప్ అన్నా కానీ ఎవరైనా కానీ. అండ్ ఒక విజువల్ మనకు తెలుసు, చాలా వైరల్గా మారింది. అది ఏంటి అని అంటే గోడ పక్క నుంచి ఒక బాబు ఎవరో తొంగి చూస్తున్నట్టుగా ఉంది, అనుమానం అంతా కూడా దాని చుట్టే తిరిగింది. ఇప్పుడు సాయి అనే వ్యక్తే ఇప్పుడు ఆ గోడ పక్క నుంచి తొంగి చేసిన తొంగి చూసిన వ్యక్తి సాయేనా? ఇప్పుడు పైనుంచి ఆల్రెడీ దూకేసి దొంగతనం చేసిండు, తర్వాత గమ్మున మళ్ళా ఇంట్లోకి వచ్చేసిండు. కానీ ఇప్పుడు ఆ గోడ దగ్గర తొంగి చూస్తున్నటువంటి వ్యక్తి ఎవరు అంటే ఈ సాయికి ఎవరైనా సహకరించారా దొంగతనంలో? ఇప్పుడు ఎవరైతే ఆ గోడ చాటు పక్క నుంచి ఎవరైతే చూస్తున్నారో ఆ వ్యక్తి ఆ గల్లీ పక్కన ఏం జరుగుతుంది, ఆ ఇంటి చుట్టూ పర పరిసరాల్లో ఏం జరుగుతుంది ఏంటి అన్న ఇన్ఫర్మేషన్ ఇస్తూ తర్వాత సాయిని పైన ఉన్నటువంటి సాయిని కోఆర్డినేట్ చేస్తూ you can proceed అన్న సిగ్నల్ ఇచ్చాడా? ఇట్లాంటివన్నీ కూడా డౌట్స్ అయితే వస్తున్నాయి. కానీ ఈ పిల్లాడు పూర్తిగా ఆ ఇంట్లో ఉన్న కత్తి ఒకటి మాయమైంది మాయమైపోయింది కాబట్టి ఆ కత్తితోనే చంపారు అని అనుకున్నారు. కాదు, యాక్చువల్లీ సాయియే వాళ్ళ ఇంటి నుంచి తెచ్చుకున్నటువంటి కత్తితోనే విచక్షణారహితంగా పొడి చేశాడు. లిస్ట్ ప్రకారం ఆయన first opening the lock, then లోపల ఎవరన్నా ఉంటే వాళ్ళని ఎట్లా నిలువరించాలి, ఆ తర్వాత నిజంగా అవసరమైనప్పుడు ఆ కత్తిని ఎలా యూజ్ చేయాలి, ఒకవేళ అడ్డొస్తే ఎవరినైనా సరే చంపేయాలి అని ఫిక్స్ అయ్యే కత్తి కూడా వెంట తీసుకువెళ్ళాడు. ఇప్పుడు ఎనభై వేల రూపాయలు సాయి తీశాడు అన్నటువంటి మాట చెప్తున్నారు. కానీ మొన్నటి వరకు కూడా, అదే ఇన్ఫ్యాక్ట్ ఇవాళ మార్నింగ్ వరకు కూడా డబ్బులు ఏమీ పోలేవు, అసలు దొంగతనానికి వచ్చిన వాళ్ళు ఎవరూ కాదు అన్నటువంటి మాట ఇప్పుడు వీళ్ళ తల్లిదండ్రులు చెప్పినటువంటి సిచ్యువేషన్. అంటే పాప చనిపోయింది కాబట్టి నిజంగా వాళ్ళు అంతా కాన్సన్ట్రేట్ చేయలేదు కాబట్టి ఇది గుర్తించలేకపోయారా? ఎయిటీ థౌజండ్ సాయి ఇంటి నుంచి దొంగిలించుకొని దర్జాగా అమ్మాయిని చంపేసిన తర్వాత అగైన్ అంతే దర్జాగా ఆ పక్కన ఉన్నటువంటి గోడని దాటి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిండు, దర్జాగా ఉండిపోయిండు. ఎవరు కూడా ఐదు రోజుల పాటు గుర్తించలే. ఒకవేళ నిజంగానే స్థానికులు ఆయనను చూసి ఉండకపోతే, because అది డే టైం, వీళ్ళ అమ్మా నాన్న వెళ్ళిపోయిన తర్వాత ఆ రెండు గంటలు మూడు గంటల వ్యవధిలోనే ఇదంతా కూడా నడిచింది. కాబట్టి ఈ ఎవరైతే ఆ పరిసరాల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఎవరో ఒక్కళ్ళు డెఫినెట్లీ చూసుంటారు ఆ వ్యక్తి ఇటు నుంచి అటు దిగడం. ఇంకోటి ఏంటంటే వీళ్ళు పిల్లలు కాబట్టి క్రికెట్ ఆడుతూ ఉంటారు. వాళ్ళ ఇంట్లో కూడా ఇప్పుడు సహస్ర ఉన్నటువంటి ఇంట్లో కూడా వాళ్ళ తమ్ముడు కూడా క్రికెట్ ఆడతాడు, ఈ బాలుడు కూడా వచ్చి వాళ్ళ ఇంట్లోనే క్రికెట్ ఆడతాడట. కాబట్టి బాల్ పడిందనో ఇంకేదో రూపంలో చెప్పుకోవచ్చులే అన్న కాన్ఫిడెన్స్తోనే ఈ హత్యకు పూనుకొని ఉంటాడు అనేటువంటిది ఇంకో వర్షన్ వినిపిస్తోంది. ఎనభై వేల రూపాయలు దొంగిలించాడంటే పదో తరగతి వ్యక్తికి ఆరు పదో తరగతి చదువుతున్నటువంటి బాలుడికి ఎనభై వేల రూపాయలతోని ఏం పని? ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ తర్వాత షాకింగ్ ఏంటంటే ఇప్పుడు సాయి వాళ్ళ పేరెంట్స్కి కూడా ఒక షాకింగ్ లాంటిదే. Because వాళ్ళ కొడుకే ఇట్లా ఇంత ఘోరంగా హత్య చేస్తాడని ఎవరు ఊహించరు కదా. ఎందుకంటే ఐదు రోజుల నుంచి కూడా మీడియా కావచ్చు లేదంటే పోలీసులు కావచ్చు ఆ ఇంటి చుట్టూనే తిరుగుతున్నారు, ఎవిడెన్స్ కోసం వెతుకుతున్నారు. అంటే సాయి పూర్తిగా గమనిస్తూ ఉన్నాడు. ఇప్పుడు వెంట తెచ్చుకున్నటువంటి కత్తి ఎక్కడ? అండ్ ఇప్పుడు సహస్ర చదువుతున్నటువంటి స్కూల్ అండ్ సాయి చదువుతున్నటువంటి స్కూల్ ఒకటేనా? ఇప్పుడు వీళ్ళింట్లో డబ్బులు ఉన్నాయని ఎట్లా తెలుసుకున్నాడు సాయి? ఇట్లా ఇవన్నీ కూడా క్వశ్చన్స్ పూర్తి స్థాయిలో వీటికి ఆన్సర్స్ రావాల్సిన అవసరం అయితే డెఫినెట్లీ కనిపిస్తోంది. కానీ ఐదు రోజుల తర్వాత ఈ కేసును అయితే ఛేదించారు పోలీసులు. కానీ ఇంత దారుణంగా ఒక మైనర్ బాలుడే ఇట్లా ఒక అమ్మాయిని చంపేస్తాడు, అది కూడా ఇరవై కత్తి పోట్లతోని చంపేస్తాడు అని కూడా ఎవరు ఊహించి ఉండరు. కానీ ఇందులో జరిగినటువంటిది ఇదే. ఒక పదో తరగతి అబ్బాయి ఈ మైనర్ బాలికను చంపాడంటేనే అసలు మనం ఏటిపోతున్నాం, ఎవరి గురించి ఏం ఆలోచించాలి కూడా అర్థం కాని సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. సాయి టీనేజర్గా పోలీసులు తేల్చిండ్రు. సహస్ర ఇంట్లో దొంగతనానికి వచ్చాడు ఈ టీనేజర్. వచ్చేటప్పుడు కత్తి తెచ్చుకున్నాడు. ఇంట్లోకి చొరబడి ఎనభై వేల రూపాయలు దొంగతనం చేశాడు. డబ్బు తీసుకొని వెళ్తుండగా సహస్ర చూసింది. దీంతో ఆమెపై కూర్చుని గొంతు నులిమాడు. ఫస్ట్ చనిపోయిందో లేదో అని, ఆ తర్వాత గొంతు కోసాడు. ఎట్టి పరిస్థితుల్లో బతకూడదని ఉద్దేశంతో విచక్షణారహితంగా పొడి చేశాడు. దొంగతనం ఎలా చేయాలి, అడ్డొస్తే ఏం చేయాలో కూడా ఈ టీనేజర్ ఓ ప్లాన్ రాసుకొని మరీ వచ్చి ఈ ప్లాన్ని ఇంప్లిమెంట్ చేసినటువంటి పరిస్థితి. సో ఇదన్నీ అంటే ఇది అందరి పేరెంట్స్కి కూడా ఒక బిగ్ అలర్ట్ are ఏమంటారు ఒక డేంజర్ అలారం అనుకోండి. పిల్లల ఆలోచన ఎటు పోతుంది? దయచేసి పిల్లల్ని ఎట్లా అబ్జర్వ్ చెయ్యాలి అనేది కూడా ఇది ఒక డేంజరస్ సైన్ అని కూడా అనుకోవచ్చు. హత్యకు గురైంది పదేళ్ల పాప, చంపింది పదో తరగతి కుర్రాడు. పదిహేనేళ్ల వయసులోనే క్రిమినల్ బ్రెయిన్ ఆ బాలుల్లో కనిపిస్తోంది. దొంగతనానికి స్కెచ్ వేయడం, ఇంట్లో ఎవరు లేని సమయంపై ఆరా తీయడం, ఎవరికి కనబడకుండా ఇంట్లోకి ఎలా వెళ్ళాలి అనేది లెక్కలు వేయడం, ఒకవేళ ఎవరైనా చూస్తే ఏం చేయాలో కూడా ముందే ఫిక్స్ అవ్వడం, వెళ్తూ వెళ్తూ కత్తి తీసుకువెళ్ళడం, ఒకవేళ దొంగతనమే కాకుండా మర్డర్ చేయాల్సి వస్తే కూడా ఎలా చేయాలో ప్లాన్ గీసుకోవడం, మర్డర్ తర్వాత కత్తి లాంటివి ఎలా పడేయాలో కూడా ముందే అనుకోవడం. ఒకటా రెండా పదిహేనేళ్ల వయసులోనే ఇంత భారీ స్కెచ్ వేశాడు అని అంటే ఊహకు కూడా అందదు. సో ఎట్టకేలకైతే కూకట్పల్లి సహస్రాకి సంబంధించిన కేసు మిస్టరీ వీడింది. కానీ ఇంత దారుణంగా ఒక మైనర్ బాలుడే మైనర్ బాలికను చంపినటువంటి ఘటన అది కూకట్పల్లిలో ఇప్పుడు ఒక సంచలనం అయితే క్రియేట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కానీ కేసు ఇక్కడికే ఎండ్ కాదు, because చాలా క్వశ్చన్స్ రైజ్ అవుతాయి. ఈ పేరెంట్స్ ఎవరు, సాయి ఎందుకు ఇట్లా ఆలోచించాడు, సాయి ఎందుకు ఇట్లా దొంగతనానికి వెళ్ళాడు, అట్లాగే చంపడానికి గల కారణమేంది, ఈ స్కెచ్ అంతా పేపర్ మీద రాసుకోవడం ఏంటి, అసలు సాయి మైండ్ సెట్ ఏంటి, వాళ్ళ పేరెంట్స్ ఏం చెప్పబోతున్నారు అనేది కూడా ఇప్పుడు చాలా అంటే చాలా ప్రశ్నలు ఇప్పుడు రైజ్ కాబోతున్నాయి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.